Chakri bulls Shri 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 అవధూత కొండయ్య స్వామి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ధరణి తిమ్మాయిపల్లి గ్రామం, మైదుకూరు మున్సిపాలిటీ, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి MVSR BULLS మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల జత రావడం జరిగిందండి. ధర్మ దక్ష గిత్తల జత. మీరు చూస్తున్న గిత్త ధర్మ, అలాగే దక్ష గిత్తల జత. మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి జత అండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు నిర్వ ఇచ్చాయి. అలాగే సీనియర్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత ధర్మ దక్ష గిత్తల జత. MVSR BULLS మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. ఆయనే అండి ఓనరు. నా మీ పేరునా?
మార్తల వెంకట సుబ్బారెడ్డి.
మార్తాల వెంకట సుబ్బారెడ్డి. నా సీనియర్లో ఎన్ని పందాల్లో పాల్గొన్నాయినా?
సీనియర్లో అది చాలా ధర్మ చాలా సార్లు పాల్గొంది. ఇది ఇది ఒక పది పందాలు ఆడింటుంది. అది ఈ రెండు జతగా అంటే
ఇవి రెండు జతగా ఎన్ని పందాలు అన్నాయి? మోసం రా మీది.
ఒక ఐదు ఆరు పందాలు ఆడింటాయి అంతే, తక్కువ.
డబ్బులు కూడా ఇద్దరిది. ఏ ఏ బహుమతులు ఏ ఏ బహుమతులు సాధించినాయనా?
ఈ రెండు జత తొలిగా దింపినప్పుడు పలుగురాలపల్లి నాలుగులో ఉన్నాము, మళ్ళా సిఎస్పురం మూడులో ఉన్నాము. మరి ఇంక మిగతా సార్లు నాలుగు ఐదు బహుమతి అయితే ఖచ్చితంగా గ్యారంటీ వస్తుంది.
ఎక్కడికి వెళ్ళినా కూడా బహుమతి అయితే మూడు, నాలుగు, ఐదు.
గ్యారంటీగా వస్తుంది.
ధర్మ ఎన్ని సీనియర్లో పాల్గొనిందినా?
ధర్మ ఒక నలభై పందాలు ఆడింటుంది సీనియర్.
ధర్మ మీ దగ్గరేనా?
నా నా దగ్గరనే కేటగిరీ నుంచి నా దగ్గరనే.
ఓకే ఓకే. రెండు కేటగిరీ నుంచి మీ దగ్గరే ఉన్నాయి.
అది పనులు అయిపోతానే తెచ్చిన ధర్మ.
ఓకేనా?
ఇది వచ్చేసి మళ్ళీ కేటగిరీలోనే కొన్నా, దానికి జతగా ఇది తెచ్చిన.
ఓకే
ఇది తెచ్చిన కేటగిరీలో ఒక యాభై పందాలు పైగానే ఆడాను. First second first second
category విభాగంలో.
ఇవే జత రెండు.
అవునా. ఓకే, thank యూనా.
Okay okay.